కేసుల సంగతి తేలేదాకా వడ్లు కొనం. జనగామ మార్కెట్ కార్యదర్శి ధాన్యం వ్యాపారుల కార్యదర్శికి ధాన్యం వ్యాపారుల లేఖ. పచ్చి ధాన్యం తెస్తుండడం వల్లనే ధర తగ్గిస్తున్నామని స్పష్టీకరణ. సర్కారు ట్రేడర్ల మధ్య నగులుతున్న రైతులు ధర లేక విలవిల కొడతా ఉన్నారు. ఏమైందయా? ఈయన ఓ ధర తగ్గిస్తే ఊకోము, షింపుతాము, పేగులు మెడలేసుకుంటాము, తొక్కుతాము, పండబెట్టి తొక్కుతా అని చెప్పేసి ఈ పొంకనాల పోషెట్టి మాట్లాడితే ఆడ ఎవడు భయపడతలేడు, దేక్తను కూడా దేక్తలేరు. ఏమైతారు, జనగామ మార్కెట్ కార్యదర్శికి లేఖ రాసినట్టు అందరు ధాన్యం వ్యాపారులు, మా మీద కేసులు పెడతారా, మమ్మల్ని ఇబ్బంది చేస్తారా అని చెప్పేసి వాళ్ళు రాసిరు. రైతులకేమో పొట్టగొడతా ఉన్నారు. ఆ వ్యాపారులు ఏం చేసిరు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే దళారుల రాజ్యం కదా కాంగ్రెస్ రాజ్యం అంటే, ఇక మాకు మొత్తం మేము దొబ్బుకొని తినడమే ఉంటుందని చెప్పేసి వాళ్ళు అడ్డికి పౌషర్ కింద ఈ వ్యాపారులు ఈ తరుగు ఉందని, తేమ ఉందని, తాలు ఉందని, ఇది ఉందని, అది ఉందని దాదాపు ఎంఎస్పి మీదనే అంటే మద్దతు ధర మీదనే 600 రూపాయలు తగ్గించారు. 1600 గుంటూరు అంట క్వింటా. బేసిక్గా 2100 2200 ఉంది ధర, ప్రభుత్వం నిర్ణయించే ధర. దాని మీద 500-600 తగ్గించి కొనుగోలు చేస్తున్నారంటే దాని మీద కేసులు పెట్టారు. కేసులు పెడితే అట్టట్ట కేసులు పెడతారు, ఆడ ఉంది కాబట్టి మేము ఇట్లా కొన్నాము అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇప్పుడు మొత్తానికి ఆగమైంది ఎవడాలల్లా, ఈయన పండబెట్టి తొక్కుతా లేపుతా అని చెప్పేసి మన పోషెట్టి మాట్లాడుతూ ఉంటాడు, పొంగనాల పోషెట్టి. కానీ ఆడ దేక్తలేడు ఎవడు రేవంత్ రెడ్డిని ఎంటికతో సమానంగా తీసి అక్కడ వాడేస్తారు. ఎందుకంటే కాంగ్రెస్ రాజ్యం అంటే రౌడీల రాజ్యం, కాంగ్రెస్ రాజ్యం అంటే గూండాల రాజ్యం, కాంగ్రెస్ రాజ్యం అంటే దళారుల రాజ్యం అనేటువంటి పేరు ఎప్పటి నుంచో ఉన్నది, కొత్తగా మనం పెట్టాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఈ విధంగా రైతులు ఆగమైపోతా ఉన్నారు. ఇక రైతుల నోట్ల ఆయన రేవూరి ప్రకాష్ కూడా పరకాల ఎమ్మెల్యే మంచిగా అది చేసిండు.